పారిజాత పుష్పం యొక్క విశిష్టత, పారిజాత పువ్వులను చెట్టు నుండి ఎందుకు కోయము, పారిజాత పువ్వులను ఎవరి దగ్గర ఎందుకు తీసుకోకూడదో తెలియజేస్తానండి. Hi friends, welcome back to my channel jashwin jasika. పారిజాత పుష్పాలను చెట్టు నుండి కోయము, ఎవరి దగ్గర తీసుకోకూడదు అని అంటారు. దేవుడికి పూజ చేసే పువ్వులను నేల మీద రాలినవి తీసుకోము, చెట్టు నుండి పూలు కోసి మాత్రమే పూజ చేస్తాము. కానీ పారిజాత పువ్వుల్ని చెట్టు నుండి కోయము, రాలిన పువ్వులతోనే పూజ చేస్తాము. మిగిలిన పువ్వులకి పారిజాత పువ్వులకి తేడా ఏమిటంటే, మిగిలిన పువ్వుల చెట్లన్నీ భూమి మీద పుట్టినవి, కానీ పారిజాత చెట్టు మాత్రం స్వర్గం నుండి శ్రీకృష్ణుడు తీసుకొచ్చాడు. అందుకే ఈ దేవతా వృక్షం నుండి పువ్వులు కిందికి పడినప్పుడు మాత్రమే అవి భూమికి సొంతమవుతాయి. అప్పుడు మనం వాటిని తీసుకోవాలి. అందుకే చెట్టు నుండి పారిజాత పువ్వులను కోయరాదు అని అంటారు. దేవతలు రాక్షసులు అమృతం కోసం క్షీరసాగర మథనం చేస్తున్నప్పుడు ఉద్భవించిన పారిజాత వృక్షాన్ని విష్ణుమూర్తి స్వర్గానికి తీసుకెళ్ళాడు. ఆ పువ్వుల పరిమళం స్వర్గలోకం మొత్తం విరజిమ్మేదంట. ద్వాపరయుగంలో సత్యభామ కోరిక మేరకు ఈ వృక్షాన్ని శ్రీకృష్ణుడు భూలోకానికి తీసుకొచ్చాడు అని పురాణాలు చెబుతున్నాయి. స్వర్గం నుండి తీసుకొని రావటం వలన పారిజాత వృక్షాన్ని దేవతా వృక్షం అంటారు. అయితే పారిజాత పువ్వులు అనగానే ఎర్రటి కాడ, తెల్లటి పువ్వులు అని అందరికీ తెలుసు. అయితే ఈ పువ్వులు తెలుపు, ఎరుపు, నీలిరంగు, పసుపు, గులాబీ రంగు ఇలా తొమ్మిది రంగుల్లో ఉంటాయి. ఎరుపు రంగు పువ్వులతో విష్ణుమూర్తిని పూజించకూడదు అంటారు. ఇలా పారిజాత వృక్షం పాల సముద్రం చిలుకుతున్నప్పుడు ఉద్భవించిందని చెప్తారు. ఈ పారిజాత పువ్వులతో దేవుణ్ణి పూజిస్తే అష్టైశ్వర్యాలు కలుగుతాయి. నేల మీద పడిన పువ్వులను తీసుకోవాలి. ఎవరి దగ్గర ఈ పువ్వులు తీసుకోకూడదు. ఎందుకంటే మనకి ఎవరైతే ఈ పూలు ఇస్తారో మనం చేసుకున్న పూజ ఫలం వాళ్ళకే దక్కుతుంది అంటారు. పారిజాత వృక్షం ఇంట్లో ఉంటే చాలా మంచిది. పారిజాత వృక్షం ఉన్న ఇంట్లో సిరుల వర్షం కురుస్తుంది అంటారు. పారిజాత పువ్వుల వాసన ఆరోగ్యానికి చాలా మంచిది. పారిజాత పువ్వుల వాసన వలన ఆరోగ్యం, ఆహ్లాదం లభిస్తుంది. అయితే చాలామంది పారిజాత చెట్టుని దేవాలయాల్లోనే పెంచాలి అని అంటారు. కానీ పారిజాత చెట్టుని ఇంట్లో కూడా పెంచుకోవచ్చు. ఈ పారిజాత పువ్వులు ఎక్కువగా అక్టోబర్, నవంబర్, డిసెంబర్ నెలలో పూస్తాయి. ఈ పువ్వులు రాత్రిపూట వికసించి తెల్లారికి చెట్టు కింద తెల్లటి తివాచీ పరిచినట్టుగా కనిపిస్తాయి. దేవతలకి పారిజాత పువ్వులతో పూజ చేస్తే చాలా మంచిది. అలా కార్తీక మాసం నుండి మాఘమాసం వరకు ఈ పువ్వులు పూస్తాయి. పారిజాత పువ్వులు పడిన నేలను కూడా ఎంతో పవిత్రంగా భావిస్తారు. ఈ పారిజాత పువ్వులను లక్ష్మీదేవికి పెడితే చాలా మంచిదండి. సాయిబాబాకు కూడా పెడతారు. దేవుళ్ళందరికీ పెట్టుకోవచ్చండి. ఈ పారిజాత పువ్వులతో సోమవారం రోజున శివయ్యని పూజిస్తే చాలా మంచిదండి. శివానుగ్రహం కలుగుతుంది. తెలుసుకున్నారు కదండి పారిజాత పువ్వుల విశిష్టత. వేరే వాళ్ళ దగ్గర నుంచి తీసుకోకూడదు. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నా ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి friends. Thank you for watching. Bye అండి.